ఏంటంటే ఆదిశంకర చండాల సంవాదం. శృతి స్మృతి పురాణానం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం అని చెప్పేసి ఆదిశంకరాచార్యుడి యొక్క తత్వాన్ని లేకపోతే ఆయన్ని మనం సు అలా కొలుస్తూ ఉంటాం. అయితే ఆదిశంకరాచార్యుడు అనేవాడు ఎక్కడో కేరళలో పుట్టి అక్కడ కేలడీలో జన్మించిన అక్కడ తన తండ్రి నుంచి తొలి తత్వాన్ని నేర్చుకున్నాడు. ఆయన తండ్రి నుంచి నేర్చుకున్నది ఏంటంటే, అరే బాబు నువ్వు గుర్తుపెట్టుకో, ఈ యొక్క శరీరము ఒక అంగీ లాంటిది, చొక్కా లాంటిది. ఈ చొక్కా అనే దాన్ని నువ్వు ఎలా వదిలేస్తావో ఆ విధంగానే నీ యొక్క శరీరాన్ని వదిలేస్తావు అని చెప్పి తండ్రి తొలి రోజుల్లో చెప్పాడు ఆదిశంకరాచార్యుడికి బాలుడిగా ఉన్న సమయంలో. అందుకే ఆదిశంకరుడు తన తండ్రి చనిపోయిన సందర్భంలో నవ్వుతాడు. అయిపోయిన తర్వాత ఆయన ఎక్కడో ఒక ఈ మనుషుల మధ్య విభేదాలు చూశాడు. ఏం విభేదాలు చూశాడు? వాళ్ళు ఎక్కువ, వీళ్ళు తక్కువ, అది ఎక్కువ, ఇది తక్కువ అనే విభేదాలు చూస్తే, నేను ఈ విభేదాలు చూడకుండా ఏం చేయాలి అని చెప్పి ఎప్పుడైతే కోరుకున్నాడో, ఆ కోరుకున్నప్పుడు నువ్వు సన్యాసం చేస్తేనే విభేదాల నుంచి దూరం కాగలవు అని చెప్పేసి తనకి ఒకరు చెప్పడం వల్ల తన రెండో జ్ఞానాన్ని పొందాడు. ఆయన పొందాక తన తల్లితో తీవ్రమైన పోరాటం చేయాల్సి వచ్చింది సన్యాసం తీసుకోవడానికి. ఒక ఆయన స్నానం చేస్తుండగా ఒక ముసలి పట్టుకోవడం వల్ల ఆ ముసలి నేను సన్యసిస్తేనే వదులుతుందంటమ్మా అని చెప్పి అనగానే ఈయన తన యొక్క సన్యాసాన్ని తీసుకున్న క్రమం. ఆయన యొక్క జీవనకాలం కూడా చాలా చిన్నది. అసలు ఆయన పుట్టిందే ఎనిమిదేళ్ల వరకు మాత్రమే జీవిస్తాడన్న కోణంలో పుట్టాడు. తర్వాత సన్యాసం తీసుకోవడం ద్వారా మరికొంత పుట్టాడు. తర్వాత అక్కడ ఆత్మజ్ఞానాన్ని పొందడం ద్వారా ఇంకొద్దిగా ఎక్కువ పుట్టాడు. అంటే ఆయన ఆ విధంగా జన్మకు జన్మ జన్మకు జన్మ తన ఒకే జన్మలో చూసిన ఏకైక వ్యక్తి ఆదిశంకరాచార్యుడు. ఆదిశంకరాచార్యుడు ఆ విధంగా సన్యసించి ఆ రోజుల్లో ఈ బౌద్ధం అనేది విస్తృతంగా ఉండేది. ఈ బౌద్ధం విస్తృతంగా ఉన్న సమయంలో పుట్టుకొచ్చి తన యొక్క దండంతో హైందవాన్ని నిలబెట్టాడు. అప్పటి వరకు గృహస్థాశ్రమంలో మాత్రమే ఈ యొక్క ఆధ్యాత్మికత ఉండేది. దానికి ఒక రూట్ మ్యాప్ ఏర్పాటు చేసింది ఆదిశంకరాచార్యుడే. ఎలాంటి రూట్ మ్యాప్ ఏర్పాటు చేశాడు? మీరు ఇక నుంచి ఒక పీఠాన్ని పెడితే ఆ పీఠం అనేది బ్రహ్మచర్యంలో ఉండి మీరు ఆ పీఠాన్ని చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి ఒక గైడ్ లైన్స్ ఇచ్చిన వాడు ఆదిశంకరాచార్యుడు. ఇప్పుడు మనం చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆదిశంకరుడు అనేవాడు ఊరికే ఏదో పద్యాలు చదవగానే, భజగోవిందం అనగానే, భగవద్గీతలు లేకపోతే వేద వేదాంగాలు ఇవి చదవగానే ఆదిశంకరాచార్య తత్వం మనకు అర్థం కాదు. ఈ మనకి ఆదిశంకరాచార్య తత్వం ఎలా అర్థమవుద్దంటే, ఆయనే శివుడి దగ్గర నేర్చుకున్నాడు. ఒక సమయంలో శివుడు నాలుగు కుక్కల్ని వేసుకొని కళ్ళు ముంతను పెట్టుకొని నడుస్తూ వస్తుంటే ఆదిశంకరాచార్యుడు శిష్యులు అతన్ని హెచ్చరిస్తే అప్పుడు చండాలుడైన శివుడు ఏమంటాడంటే, నన్ను తప్పుకోమంటావా, నా ఆత్మను తప్పుకోమంటావా అని చెప్పి అడగడంతో ఆదిశంకరాచార్యుడు అచ్చెరు ఉంది, ఎవరో ఇతను నాకే తత్వాన్ని నేర్పిస్తున్న తత్వవేత్తలాగా ఉన్నాడు అని చెప్పి గ్రహించి తద్వారా ఆదిశంకరాచార్యుడు ఈ ప్రపంచానికి కొత్త తత్వశాస్త్రాన్ని ఇచ్చాడు. అదే ఆదిశంకర చండాల సంవాదం. ఆదిశంకర ఆదిశంకర చండాల సంవాదంలో ఈ యొక్క జన్మకి, ఇది పునరపి జననం పునరపి మరణం అనే ఈ జన్మకి మీకు ఇంకో ఇంకో జన్మలు ఉంటూ ఉంటాయి. ఇది తన తండ్రి చిన్ననాడు చెప్పాడు, ఇది చొక్కా లాంటిది ఈ శరీరము, దీన్ని వదిలేసిస్తే ఇంకో శరీరంలోకి వెళ్తావు. ఈ ఆ ఇంకో శరీరము అనేది ఎలా డిసైడ్ అవుద్ది? కుక్కదా, నక్కదా, మనిషిదా, పిల్లిదా, పాముదా, ఎలా డిసైడ్ అవుద్ది? ఈ జన్మలో నువ్వు చేసుకున్న కర్మలను బట్టి నెక్స్ట్ జన్మ నీకు వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మళ్ళీ గుర్తు చేస్తాడు శివుడు చండాలుడి రూపంలో. అతను ఎందుకంటే బాగా పెద్ద పెద్ద వేదాంతుల్ని పండితుల్ని ఓడించి ఆదిశంకరాచార్యుడు ఆ విధంగా పెద్ద శిష్య పరంపరని వేసుకొని ఒక పటాలంగా వెళ్తుంటే ఎదురుపడతాడు. ఎదురుపడి ఏంటది
వాళ్ళ శిష్యులు పేరు
శిష్యుల పేర్లు మండన మిశ్రులు లాంటి వాళ్ళు. అయితే వెళ్తూ ఉంటే ఆయనకి ఒక ఇది పెరిగిపోద్ది. అప్పటి వరకు బౌద్ధము భారతదేశాన్ని ఒక ఊపు ఊపుతుంటే ఎక్కడెక్కడో వారణాసి ఏ ఏ ప్రాంతాలకు వెళ్ళి అక్కడ అద్భుతమైన ఉపన్యాసాలు చేసి తత్వజ్ఞానంతో, తనకున్న తత్వజ్ఞానంతో వాళ్ళని బోల్తా కొట్టించి లేని అనుభవాల్ని కొని తెచ్చుకొని ప్రాణాన్ని వదిలి తిరిగి వేరే వ్యక్తి యొక్క కాయంలోకి వెళ్ళి, ఒక రాజు యొక్క కాయంలోకి మండన మిశ్రుడి భార్య అడుగుతుంది శృంగారానికి సంబంధించిన ఒక విషయం, నాకు అనుభవం లేదమ్మా, కొంత నాకు సమయం ఇయ్యి అని చెప్పేసి సమయం తీసుకొని కాయాన్ని, దాన్ని ఏమంటారు, ఈ ప్రాణాన్ని వదిలి ఇంకొక దీనిలోకి కాయంలోకి వెళ్ళి అక్కడ అనుభవాన్ని పొంది తర్వాత వచ్చి ఇక్కడ ఆయన ఆమెకి సమాధానం చెప్తాడు.
లలిత.
ఇలాంటి ఎన్నో చిత్ర విచిత్రమైన ఆధ్యాత్మిక విన్యాసాలు చేసిన ఆదిశంకరాచార్యుడికి నన్ను తప్పుకోమంటావా, నా ఆత్మను తప్పుకోమంటావా అని చెప్పేసి ఎవరైతే చండాలుడు రూపంలో శివుడు అడిగాడో దానికి స్ట్రక్ అయిపోద్ది మైండ్. వెంటనే పోయి కాళ్ళ మీద పడతాడు. నాకు ఇప్పటివరకు పెరిగిన అహంకారం అంతా తొలగిపోయింది, నేను నాకు అర్థమైపోయింది నువ్వెవరో కాదు అని చెప్పి. ఆదిశంకరాచార్యుని జగద్గురు ఎందుకంటారయ్యా అంటే ఆయన పుట్టింది కేరళ. కేరళ మీద ఏ రోజు ఎప్పుడూ ప్రేమ చూపిలా. దేశమంతటా ఆధ్యాత్మికత విస్తరించడానికి అక్కడక్కడ పీఠాలు పెట్టాడు. శృంగేరి, కంచి మన దక్షిణాదిలో చాలా ప్రముఖమైన పీఠాలు. ఈరోజు శృంగేరి భారతీ తీర్థ అనేవాడు ముప్పై కోట్ల రూపాయలు ఇచ్చాడు భారత సైన్యానికి. అది ఆదిశంకరాచార్యుడు పెట్టింది. ఈయన ఆ పీఠాన్ని ఇక్కడ పెట్టాలి అని చెప్పడానికి కొన్ని కొన్ని ఇవి చూస్తాడు. శృంగేరినైతే ఆదిశంకరాచార్యుడు ఏం చూశాడంటే అక్కడ కప్ప, పాము కప్పకి ఈ విధంగా పడగబట్టడాన్ని చూసి, అరే ఈ ప్రాంతం చాలా గొప్పగా ఉంది అని చెప్పి చూసి అక్కడ ఆ శృంగేరి పీఠాన్ని పెట్టాడు. మండన మిశ్రుని దానికి అధినేతం చేశాడు. శారదాంబని అక్కడ కూర్చోబెట్టాడు. ఇక్కడ కంచిలో ఇదొక కథ. ఇప్పుడు ఈ రోజున కంచికి డెబ్బై ఒక పీఠాధిపతి, డెబ్బై ఒక పీఠాధిపతి, ఈ పీఠాధిపతుల ఎంపిక వీటన్నిటిని ఎలా చేస్తారని చూస్తే తర్కం. నువ్వు నేర్చుకున్న శ్లోక పాఠాలతో పీఠాధిపతి కాలేవు. భారతీ తీర్థ అంటాడు, కాలసాపేక్షత వల్ల ఋషిత్వం సిద్ధించదు. నీలో అదొక బీజం ఉంటుంది. ఆ బీజం పడినప్పుడు మాత్రమే నువ్వు జగద్గురు అవుతావు. ఆ జగ ఆ పీఠము ఎలా నువ్వు పీఠాధిపతి అవుతావు అంటే, జగద్గురుత్వం నీకు ఎలా సిద్ధిస్తుందంటే లోపలున్న తర్క జ్ఞానం, తత్వజ్ఞానంలో ఎవరైతే టాపర్ అవుతారో వాళ్ళకే గురుత్వం వస్తుంది. మీకు చంద్రశేఖర సరస్వతుల వారు జీవించి ఉండగా జయేంద్ర సరస్వతుల వారు ఎవరైతే ఇప్పుడున్న విజయేంద్ర సరస్వతి డెబ్బై పీఠాధిపతి ఉన్నాడో ఆయన్ని ఎంపిక చేశాడు. ఒక దసరా సందర్భంగానో ఎక్కడో తప్పులు సర్దిద్దుతుంటే ఆ బాలుని పట్టుకొని పీఠాన్ని తీసుకొచ్చి సంవత్సరం పాటు పీఠంలో ఉంచి చంద్రశేఖర సరస్వతి వారికి చూపించి అప్పుడు పరీక్షించమన్నాడు. పరీక్షిస్తే ఆ పరీక్షలు ఆ చెప్పు, రామాయణంలో శ్లోకం చెప్పు, భారతంలో శ్లోకం చెప్పు, భాగవతంలో శ్లోకం చెప్పు, వేదాల్లో నువ్వు ఫలానా వేదం, ఆ వేదానికి సంబంధించిన ఇవి చెయ్యి, అవి చెప్పరు. తత్వజ్ఞానానికి సంబంధించిన ప్రశ్నలు వేస్తారు. ఈ ప్రశ్నలు అనేవి చాలా అద్భుతంగా ఉంటాయి. ఇప్పుడు చంద్రశేఖర సరస్వతిని ఒక పోస్ట్ మ్యాన్ వచ్చి, సార్ మా ఊర్లో స్వామి, మా ఊర్లో సో అండ్ సో పూజారి శివాలయంలో సరిగ్గా లేడు. హాయ్ హలో మోహన్ గారు, మాధురి మోహన, ఓకే, మా ఊర్లో పూజారి సరిగ్గా లేడు, ఆయనకి అసలు శివుడి మీద ఒక అక్షరం ఒక పదం పలకడం కూడా రావట్లేదు, ఒక శ్లోకం కూడా చెప్పలేకపోతున్నాడు అని అంటే రెస్పాన్స్ అయ్యాను బ్రో. అయితే ఇక్కడ అప్పుడు అడుగుతాడు చంద్రశేఖర సరస్వతి, బాబు నువ్వేం చేస్తుంటావు అని. నేను పోస్ట్ మ్యాన్గా చేస్తుంటానండి అని. మరి పిన్ కోడ్ అంటే అర్థం ఏంటో చెప్పు అంటాడు చంద్రశేఖర సరస్వతి.
లేదు నాకు తెలియదండి అంటాడు. అరే బాబు, నీకేమో పోస్ట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ పిన్ కోడ్ అంటే తెలీదు, నువ్వు పోస్ట్ మ్యాన్వి. ఆ విధంగా శివుడికి సంబంధించి అవి తెలియవు ఇవి తెలియవు అని చెప్పి నువ్వు అంటావు. శివం అంటే ఏంది? శవం కూడా శివమే. శివుడు అనేవాడికి భక్తి లేకున్నా కానీ నువ్వు ఒక అక్షరం సమర్పించిన, ఒక జలం సమర్పించిన, ఒక దళం సమర్పించిన ఆయన స్వీకరించి ఆనందంగా తీసుకుని వెళ్ళిపోతాడు. శివుడి దగ్గర ఉన్న ఫ్రీక్వెన్సీ అది. శివుడెవరు? తన యొక్క పరిధిలో తనతో పాటు తన దీనిలో ఉంటే చాలు, అదే జ్ఞానం. తన ప్రెమిసెస్లో, శివుడి యొక్క ప్రెమిసెస్లో ఉన్నవాడంతా శివుడే. శివుడి యొక్క తత్వం ఫస్ట్ తీసుకొని శివాలయంలో పూజారి యొక్క వ్యవహారాలు నువ్వు నాకు చెప్పు అని చెప్పి అంటాడు చంద్రశేఖర సరస్వతి. అంటే ఇక్కడ ఏం కనిపించింది ఇప్పుడు ఈ దీనిలో, ఈ మొత్తం సంవాదంలో? అక్కడ ఏంటంటే నువ్వు తత్వజ్ఞాని కావడమే జగద్గురుత్వం లభిస్తుంది నీకు. వీటిల్లో ఈ జగద్గురుత్వంలో తర్కం చాలా ఇంపార్టెంట్. తర్కంలోనే ఆ యొక్క ఆ జగద్గురువుని, ఉత్తరాధికారిని పిక్ చేస్తారు. వాళ్ళని తర్వాత కాలంలో ఈ ప్రపంచానికి పరిచయం చేస్తారు. అలాగా పరిచయమైన వాడే విధుశేఖర భారతి, అలాగ పరిచయమైన వాడే సత్య చంద్రశేఖర భారతి. వీళ్ళందరూ వేదం నేర్చుకోగానే సరిపోదు, వేదాంతాన్ని నేర్చుకోవాలి. వేదాంతమే ఈ సమాజాన్ని హాయ్ కింగ్ ఆర్మీ, ఈ వే ఈ వేదాంతమే ఈ సమాజాన్ని ముందుకు నెట్టగలదు. ఇప్పుడు మనిషి అనేవాడు చేయాల్సింది ప్రధానంగా ఏంటంటే తత్వజ్ఞాని కావడము, ఇతరుల్ని దాని ద్వారా ఓదార్చడం. శంకరాచార్యుడు చేసింది అదే. శంకరాచార్యుడు తన దగ్గర, తన తండ్రి దగ్గర నుంచి, తర్వాత తన తన పెద్దల దగ్గర నుంచి, తర్వాత పరమేశ్వరుడు చండాలుడై ఎదురుపడ్డప్పుడు కూడా ఏమన్నాడు? ఆ తత్వాన్ని నేర్చుకోవడం వల్ల మాత్రమే జగద్గురు స్థాయికి వెళ్ళాడు. తత్వం అనేది చాలా ఇంపార్టెంటు గురు పరంపరలో. చ ఆదిశంకరాచార్యుడు రాసిన శ్లోకాలు చదువుకొని ఇదే ఆదిశంకరత్వం అనుకోవడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి మనమంతా కలిసి ఆదిశంకరాచార్యుని నిజంగా కానీ కొలవాలనుకున్నా, ఆయన అనుసరించాలనుకున్నా, ఆయన ఎలాంటి జ్ఞానాన్ని ఎవరెవరి ద్వారా ఎలా పొందాడు, అలాంటి జ్ఞానాన్ని మనం పొందినప్పుడే అది సార్థకత. అంతే తప్ప ఊరికే నాలుగు అడ్డబొట్లు పెట్టేసి ఆ తర్వాత మెడలో రుద్రాక్షమాల ఉండగానే ప్రతి ఒక్కళ్ళు భక్తులైపోరు, సన్యాసులు అయిపోరు. అందుకే కదా భారతీ తీర్థ అనేది కాల సాపేక్షత వల్ల ఋషిత్వం సిద్ధించదు. ఈరోజు విధుశేఖర భారతి కావచ్చు, సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి కావచ్చు, వీళ్ళంతా చిన్న చిన్న పిల్లలు. అదే ఆశ్రమంలో చాలా పెద్ద ఎత్తున ఉంటారు, పెద్ద పెద్ద పండితులు. వాళ్ళకి రాని యోగము, సన్యాసయోగం వీళ్ళకి ఎందుకు వచ్చింది? ఇప్పుడు రాయి ఏళ్ళ నుంచి పడున్నది లింగం అయిపోద్దా? కాదు. అలాగే నువ్వు కాలం ఒక ఆధ్యాత్మిక రంగంలో గడిపినంత మాత్రాన జగద్గురు అయిపోలేవు. దానిలో ప్రధానమైన ఏంది, ప్రధానమైన శీర్షిక కీలకమైంది ఏంది? తత్వజ్ఞాని అయి ఉండాలి. ఆ తత్వజ్ఞానిగా ఉన్న నువ్వు ఆ తత్వం ద్వారా ఇతరులకి సమాధానం చెప్పాలి, వాళ్ళు కూడా దాని నుంచి ఓదార్పు పొందాలి. ఇది జగద్గురు శంకరాచార్యుడి యొక్క ఆయన నుంచి మనం నేర్చుకోవాల్సింది. ఆయనే తన తండ్రి, ఇతరులు శివ శంకరుడి దగ్గర నుంచి ఎన్నో విషయాలు నేర్చుకొని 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 ఈ ప్రపంచానికి అతి స్వల్పకాలం జీవించిన అత్యంత ఎక్కువ ఆధ్యాత్మిక భాండాగారాన్ని ఇచ్చి, ఆయన వచ్చే ముందు వరకు బౌద్ధం విర్రవీగుతుంటే దాన్ని పీచమణిచి అప్పటి వరకు ఉన్న గృహస్థాశ్రమాన్ని మార్చి సన్యాసాశ్రమంగా దాన్ని తీర్చిదిద్ది ఆ బ్రహ్మచర్యాన్ని అందులో ప్రవేశపెట్టి ఒక గురు పరంపరకి ఆయన ఓనమాలు రాసిపోయాడు. ఈరోజు డెబ్బై ఒకటి పీఠాధిపతిగా సత్య చంద్రశేఖర సరస్వతి స్థాపితులయ్యారంటే డెబ్బై మంది గురువులు ఆయన ముందున్నారు. అందులో విజయేంద్ర సరస్వతి ఇద్దరు గురువులు జయించిన వారు. చంద్రశేఖర సరస్వతి జయేంద్ర సరస్వతిని మెప్పించాక ఆయన కంచి పీఠాధిపతి అయ్యాడు. అలాగా ఈ గురు పరంపరని మనం అర్థం చేసుకోవాలంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అది అప్పటికప్పుడే. ఇప్పుడు మీకు వివేకానందుడు చెప్పేది ఏంది, ఏమంటాడు? భగవద్గీత పుస్తకాన్ని అటు ఇటు తిరిగేసి దాన్ని వల్లవేయడం ద్వారా ఏ లాభం లేదు. దాన్ని ఏం చేయాలి? దాని సారాన్ని తెలుసుకోవాలి. ఆ సారం నీకు ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడే భగవద్గీత వచ్చినట్టు. ఆదిశంకరాచార్యుడు అంటే ఏంది? శృతి స్మృతి పురాణానం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం అని నేను చదువుకోగలను, నాకు అర్థం కాదు. ఆదిశంకరాచార్యుడు అసలు ఫస్ట్ ఆయన ఏం నేర్చుకున్నాడు, ఎవరి ద్వారా ఏ ఏం తీసుకున్నాడు, ఆయన బుద్ధి వికాసం ఎక్కడ జరిగింది, ఆయన సన్యసించాలని ఎందుకు అనుకున్నాడు, ఆయన యొక్క గొప్ప ఆధ్యాత్మిక శక్తితో వాళ్ళ తల్లి అవసాన దశలో ఉంటే ఆ నది నీటిని ఆమె దగ్గరికి ఎలా తెప్పించగలిగాడు? ఆ కావాలని సన్యాసాన్ని ఎందుకు తీసుకున్నాడు? ఈ ప్రపంచమంతా ఏకో దృష్టితో చూడడానికి ఆయన సన్యాసాన్ని తీసుకున్నాడు. అప్పటి వరకు ఉన్న అసమానతను తొలగించాలని. చండాలుడు కనిపించి నన్ను దొప్పుకోమంటావా, నా ఆత్మను దొప్పుకోమంటావా అంటే కాళ్ళ మీద పడ్డాడు. నాకు కావాల్సిన జ్ఞానం ఇది అని. ఆత్మకి రంగు, రుచి, వాసన, చిక్కదనము, కులాలు, అగ్రకులాలు, నిమ్మ నిమ్న కులాలు లేవు. శివతత్వం అదే, శివుడి యొక్క ఫిలాసఫీ అది. ఇలాంటివి ఎన్నిటినో గ్రహించి ఈ రోజున మనకి ఒక ఆధ్యాత్మిక భాండాగారంగా, ప్రపంచ హైందవ సమాజానికే పెద్ద దిక్కుగా, ఎవరో అంటారే బ్రాహ్మణుడిగా పుడితే ఆదిశంకరాచార్యుడుగానే పుట్టాలి అంటారు. అది ఒక యోగదాయకమైన జన్మ, ఒక మనకి మానవ రూపంలో సంచరించిన శివుడి యొక్క రూపం అది. అలాంటి రూపాన్ని మనం గుర్తు చేసుకోవడం అనేది, అవునన్నా కాదన్నా ఆయన తత్వాన్ని అర్థం చేసుకోవడం అనేది ఒక అవసరం, అనివార్యం. ఎందుకంటే తత్వం ఎందుకు ఇంపార్టెంట్ అంటే, మనిషి అనేవాడు వందలు, వేలు, లక్షల, కోట్ల సమస్యలతో సతమతమైపోయి అల్లాడిపోతూ ఉంటాడు. అలాంటి వాడికి తత్వం మాత్రమే కనువిప్పు కలిగించగలదు. ఆదిశంకరాచార్యుడు నేను పెద్ద జగద్గురువునని విర్రవీగుతున్న సమయంలో ఎదురయ్యి దాన్ని పటాపంచలు చేస్తాడు చండాలుడు. ఇది నువ్వు తెలుసుకోవాల్సిందని చెప్తాడు. అలాగా మనమంతా కలిసి ఆదిశంకరాచార్యుడి యొక్క తత్వాన్ని ఆ విధంగా తెలుసుకోవాలి. తద్వారా మనకి కొద్దిగా ఉపశమనం లభిస్తుంది, విషయం ఇదని తెలుస్తుంది. అక్షరం అక్షరంలో ఉన్నది బట్టి పట్టడం ద్వారా నేర్చుకున్నది ఏది జ్ఞానం కాదు. దాని తదనంతరం వేదాలన్నీ నాకు తెలుసు ఉన్న వాడిని ఎవరూ లెక్క చేయరు. ఇదే శంకరాచార్యుడు స్థాపించిన కంచి కామకోటి పీఠం కావచ్చు, శృంగేరి పీఠం కావచ్చు, ఏళ్ల కొద్దీ ఉండి మొత్తం వల్లె వేసేవాళ్ళు ఉంటారు. కానీ చిన్న చిన్న పిల్లలైన విధుశేఖర భారతి, సత్యేంద్ర భారతి, సరస్వతి వీళ్ళందరినీ ఎందుకు సత్యచంద్రశేఖర సరస్వతిని ఎంపిక చేస్తారు? వాళ్ళకి వేదంతో పాటు వేదాంతం కూడా తెలిసి ఉంటుంది కాబట్టి సెలెక్ట్ చేస్తారు వాళ్ళు. ఈ విషయాన్ని ఎవరైతే గుర్తిస్తారో, గ్రహిస్తారో వాళ్ళే ఈ ఆదిశంకర తత్వాన్ని గ్రహించగలరు, వాళ్ళే ఆదిశంకరాచార్యుడి యొక్క బాటలో పయనించగలరు, వాళ్ళే ఈ జగద్గురు అంటే ఏంది? జగద్గురుత్వం కేరళలో కేరళలో పుట్టాడు, అక్కడ ఒక పీఠాన్ని పెట్టలా. ప్రపంచంలో ఎక్కడ ఏది కావాలో యదా యదా హి ధర్మస్య జ్ఞానిర్భవతి భారత తదాత్మానం అధర్మస్య అంటూ ఆ సమయానికి ఎక్కడ ఏది కావాలో అక్కడ స్థాపించి అక్కడ దాన్ని ఏర్పాటు చేయడమే తన మన తరతం భేదాలు లేకుండా చూసి ఆయా సమయాల్లో ఏం చేయాలో చేయడమే జగద్గురుత్వం. వాళ్ళకి వేరే దృష్టి ఉండదు. వాళ్ళకి జీవమైన ఒకటే, దైవమైన ఒకటే, శివమైన ఒకటే, శివమైన ఒకటే. ఆ అది గ్రహించడమే గురువుని అర్థం చేసుకోవడం. అందువల్లే అలా అర్థం చేసుకున్న వాళ్ళనే పీఠాధిపతులుగా ఎంపిక చేస్తారు. ఈ విషయాన్ని గ్రహించకుండా వేదాలు చదివితే గురువులు అయిపోతారు, జగద్గురువులు అయిపోతారు కారు. వేదాంతం చదవడం వల్ల అవుతారు. ఇది తను చిన్ననాటి నుంచే చదువుతూ వచ్చాడు ఆదిశంకరాచార్యుడు. అలా చదవడం వల్లే ఆయన జగద్గురువుగా అయ్యి ఒక రోల్ మోడల్ అయ్యి ఐకానిక్ లీడర్షిప్ని, ఫ్లాగ్షిప్ లీడర్షిప్ని మెయింటైన్ చేశాడు. సో ఇది ఈ రోజుకి మన యొక్క జగద్గురు ఆదిశంకరాచార్యుడి యొక్క తత్వజ్ఞాన పరిశీలన. మీకు కూడా ఎవరైనా తెలుసుంటే మీకు తెలిసిన కామెంట్ కూడా చేయండి. Thank you. జై జయ శంకర, హర హర శంకర.